Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రైల్వే స్టేషన్లో ఒక ప్లాట్ఫారం మీద నుంచి మరో ప్లాట్ఫారం మీదకు వెళ్లటానికి ప్రయాణికులు మెట్లు ఎక్కి వెళ్లలేక పట్టాలు దాటుకుంటూ వెళ్తారు. అది చాలా ప్రమాదమని, అలా చేయొద్దని రైల్వే అధికారులు ఎంత చెప్పినా చాలా మంది పట్టించుకోరు. అలా పట్టాలు దాటుతూ ఒక్కోసారి ప్రమాదాల బారిన పడిన ఘటనలు చూసాం. రైల్వే స్టేషన్లలో పరిస్థితి ఇలా ఉంటే రైల్వే గేట్ల దగ్గర పరిస్థితి మరోలా ఉంటుంది. రైలు వస్తుందని గేటు వేసిన వాహనదారులు గేటు కింద నుంచి దూరి వెళ్లేందుకు ప్రయత్నిస్తుంటారు. అసలు రైల్వే గేటే లేని చోట పరిస్థితి ఇంకా చెప్పనక్కర్లేదు. ఆ సమయంలో లోకోపైలట్ పరిస్థితి వర్ణనాతీతంగా ఉంటుంది. రైలు నడపడమే కాదు, గేట్ మ్యాన్ గా కూడా విధులు నిర్వర్తించాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అందుకు ఉదాహరణే ఈ వీడియో. ఈ వీడియో ప్రకారం రైల్వే గేటు ఏర్పాటు చేయని ఓ ప్రాంతంలో వాహనదారులు తమకు ఇష్టం వచ్చినట్లు అడ్డదిడ్డంగా రైలు పట్టాలు దాటుతుంటారు. యూనిఫామ్లో ఉన్న ఓ వ్యక్తి అక్కడే నిలబడి దగ్గరుండి వాహనాలను రోడ్డు దాటిస్తుంటాడు. కాసేపటి తర్వాత వాహనాలను స్టాప్ చేసిన ఆ వ్యక్తి రైలు పట్టాల వెంబడి నడుచుకుంటూ వెళ్లాడు. దూరంగా ఆగి ఉన్న రైలులోనికి ఎక్కి ఇంజిన్ను స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఇంతకీ అతను లోకోపైలట్, ఆ రైలును నడుపుతున్న డ్రైవర్. ఎంతకీ వాహనాలు ఆగకపోవటంతో తానే స్వయంగా ఇలా రైలు దిగి ట్రాఫిక్ను కంట్రోల్ చేసిన తర్వాత రైలును ముందుకు పోనిచ్చి తన ప్రయాణం కొనసాగించాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ ఘటనపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు. రైల్వే గేటు లేని చాలా చోట్ల లోకో పైలట్ల పరిస్థితి ఇదేనని కొందరు, ఈ లోకోపైలట్ ఓపికకు మెచ్చుకోవాల్సిందే అని మరికొందరు కామెంట్లు చేశారు.